హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నేను చెప్పిన కొలతలతో అయితే మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. దీనికోసం ఒక కప్పు గోధుమ రవ్వ, అలాగే మనకి జీడిపప్పు, పిస్తా ఇవన్నీ మన ఇష్టం, మనం డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద నెయ్యి వేసుకుని జీడిపప్పు వేయించుకుని లైట్గా కలర్ షేడ్ అయిన తర్వాత మనం కిస్మిస్ అవి కూడా వేసేసుకుని రెండు వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఏదైతే కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నామో ఆ కప్పు గోధుమ రవ్వని వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇవి వేగుతుండగానే వేరొక స్టవ్ మీద ఏదైతే మనం కప్పుతో గోధుమ రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో మూడు గిన్నెల వరకు వాటర్ అయితే వేడి చేసుకోవాలి. ఈ వాటర్ని వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా వేగుతున్న రవ్వలో అయితే పోసేసుకోవాలి. అప్పటికి మనకి ముద్దలా రాకుండా ప్రసాదం చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది. ఈ విధంగా వేసేసుకుని బాగా ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి వాటర్ అనేవి సగం అయిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో, స్వీట్ తక్కువ తినేవాళ్ళు సగం సగం తీసుకోవచ్చు. ఫుల్గా తినేవాళ్ళు అయితే ఒక కప్పు బెల్లం, ఒక కప్పు పంచదార అయితే మనకి బాగుంటుంది. ఈ విధంగా మనకి పంచదార బెల్లం అనేది కరుగుతూ చక్కగా మెల్ట్ అయిపోతుంది. కాబట్టి మనకి త్రీ కప్స్ అయితే వాటరు కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ వాటర్ అయితే మనకి బాగా రాదు. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. దీన్ని మూత పెట్టుకుంటూ దగ్గరకు అయ్యేంత వరకు మనం సిమ్లోనే ఉంచి ఉడకబెట్టుకోవాలి. కొంచెం దగ్గరకు అయిపోయింది అనుకున్నప్పుడు చిన్ని జాజికాయ ముక్క అలాగే రెండు యాలకులు బాగా దంచుకోవాలి. జాజికాయ ముక్క వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనకి దగ్గరికి అయిపోతున్న ప్రసాదంలో ఈ రెండు పొడి చేసుకున్న పొడిని కూడా కలిపేసుకుని మనం ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు ఇవన్నీ కూడా మనం వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఫ్లేవర్స్ అనేది జాజికాయ ముక్క వీటన్నిటికీ కూడా ఫ్లేవర్ చాలా బాగా కుదురుతుంది. ఇవన్నీ వేసేసుకుని మళ్ళీ ఒకసారి మనం సిమ్లోనే ఉంచేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. మనకి ఏంటంటే మరీ గట్టిగా అయిపోతే చల్లారిపోయిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. చూసుకుని లాస్ట్లో మనకి కరెక్ట్గా దింపుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడే చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఇలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చల్లారిపోయిన తర్వాత మనకి గట్టిపడిపోతుంది. అంతేనండి, ఈ ప్రసాదం రెసిపీ చాలా బాగుంటుంది. దేవుడి దగ్గర నైవేద్యంగా కానీ లేదా పిల్లలు అడిగినప్పుడు స్వీట్లా కానీ ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం చేసి పెడితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching.